టాలీవుడ్లో మంచి టాలెంట్ ఉన్న కుర్ర హీరోయిన్స్ లిస్టు తీస్తే అందులో sreeleela ఖచ్చితంగా ముందు వరుసలో ఉంటుంది. కేవలం తన డాన్స్తో థియేటర్స్కి ఆడియన్స్ని లక్షలాదిగా తరలించే సత్తా ఉన్న అమ్మాయి ఈమె. ఈమె కెరీర్లో ఎనిమిది సినిమాలు చేస్తే అందులో సూపర్ హిట్ సినిమాలు కేవలం మూడు మాత్రమే ఉన్నాయి. మొదటి చిత్రం పెళ్లి సందడి సూపర్ హిట్ కాగా, రెండో చిత్రం ధమాకా కమర్షియల్గా అతిపెద్ద బ్లాక్ బస్టర్ అనొచ్చు. ఆ తర్వాత మూడవది భగవంత్ కేసరి సూపర్ హిట్ అనిపించుకుంది. ఇక మిగిలిన సినిమాలన్నీ ఒకదానిని మించి ఒకటి డిజాస్టర్ ఫ్లాప్ అవుతూ వచ్చాయి. sreeleela కూడా నటనకు ప్రాధాన్యత ఉన్న పాత్రలు చేయకుండా కేవలం డాన్స్ కోసమే సినిమాలు చేస్తున్నట్లుగా అనిపిస్తుంది. రీసెంట్గా ఆమె హీరోయిన్గా నటించిన రాబిన్ హుడ్ చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద డిజాస్టర్గా మిగిలే అవకాశాలే ఉన్నాయి. ఇలా చేసిన ప్రతి సినిమా ఫ్లాప్ అవుతున్నప్పటికీ ఈమెకు అవకాశాలు వస్తూనే ఉన్నాయి. కానీ స్క్రిప్ట్ సెలెక్షన్లో sreeleela కంటే ఆమె తల్లి ఎక్కువగా చొరవ తీసుకుంటుందట. స్టోరీ ఉందా లేదా అనేది చూడకుండా ఆమె ఫిక్స్ చేసిన రెమ్యునరేషన్కి నిర్మాతలు ఓకే చెబితే ఆమె తన కూతురితో సినిమా చేసేందుకు ఒప్పుకుంటుంది. అమ్మ నుండి అనుమతి వచ్చిన తర్వాతనే sreeleela సినిమాకు సంతకం చేస్తుందట. ఒక్కో సినిమాకు ప్రస్తుతం రెండు నుండి రెండున్నర కోట్ల రూపాయల రెమ్యునరేషన్ని అందుకుంటుంది. ఇలా స్క్రిప్ట్ని సరిగా ఎంచుకోకుండా ముందుకు వెళ్తుండటం వల్లే శ్రీలీలకు వరుసగా డిజాస్టర్ ఫ్లాప్స్ వస్తున్నాయి. ఇదే పద్ధతిని అనుసరిస్తూ వెళ్తే sreeleela కెరీర్ ఖచ్చితంగా డేంజర్లో పడుతుంది. ఒక హీరోయిన్ కెరీర్ నిలబడాలంటే కేవలం అందం, డాన్స్ ఒకటే ఉంటే సరిపోదు, యాక్టింగ్ టాలెంట్ కూడా ఉండాలి. అందుకే పెద్ద డైరెక్టర్స్, పెద్ద హీరోలు ఈమెతో కలిసి సినిమాలు చేయటానికి పెద్దగా ఆసక్తి చూపించడం లేదని టాక్. రీసెంట్గానే ఈమె బాలీవుడ్లో రెండు సినిమాలకు సంతకం చేసింది. ఈ రెండు సినిమాలకు కూడా ఆమె ముందుగా స్క్రిప్ట్ని వినలేదని సమాచారం.